హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ కెమెరూన్ ఇండియాకి తెలుగు సినిమా కోసం వస్తే ఎలా ఉంటుంది? ఆల్రెడీ త్రిబుల్ ఆర్ని చాలాసార్లు ఆకాశానికి ఎత్తిన జేమ్స్ కెమెరూన్ ఇప్పుడు రాజమౌళి కోసం నవంబర్లో ఆటం బాంబు పేల్చబోతున్నాడు. Super star Mahesh Babu 29 movie first look ని ఈ అవతార్ ఫేమ్ చేతుల మీదుగా లాంచ్ చేయబోతున్నారని ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. టైటానిక్, టర్మినేటర్, అవతార్తో వరల్డ్ సినిమాను షేక్ చేసిన జేమ్స్ కెమెరూన్ ఇప్పుడు రాజమౌళి, మహేష్ బాబు సినిమా కోసం రంగంలోకి దిగబోతున్నాడు. తనొస్తే కానీ SSMB 29 movie first look reveal కాదా? జురాసిక్ పార్క్, ఇండియానా జోన్స్ లాంటి ప్రయోగాలతో ట్రెండ్ సెట్ చేసిన మరో హాలీవుడ్ డైరెక్టర్ స్టీవెన్ స్పిల్ బర్గ్ కూడా ఇండియాలో ల్యాండ్ అయ్యే టైం వచ్చిందా? నవంబర్లో SSMB 29 first look ని, సంక్రాంతికి ఇంకేదో అప్డేట్ ని హాలీవుడ్ లెవెల్లో లాంచ్ చేయబోతున్నారా? Have a look.
Avatar, Titanic, Terminator లాంటి మైల్ స్టోన్ లాంటి మూవీలతో హాలీవుడ్ని కుదిపేసిన దర్శకుడు జేమ్స్ కెమెరూన్ ఆల్రెడీ అవతార్ 1, అవతార్ 2తో వరల్డ్ మార్కెట్ని షేక్ చేశాడు. ఈ ఏడాది డిసెంబర్లో అవతార్ 3 రాబోతోంది. ఇలాంటి టైంలో తను మహేష్ బాబుతో రాజమౌళి తీసే మూవీ కోసం అడుగు ముందుకేస్తున్నట్టు కన్ఫర్మ్ అయింది. మొదటి నుంచి SSMB 29 movie తాలూకా ప్రతి అంశాన్ని సీక్రెట్గా మెయింటైన్ చేశాడు జక్కన్న. లాంచ్ సీక్రెట్గానే జరిగింది. షూటింగ్ కూడా అంతే. ఓ ప్రెస్ మీట్ లేదు. ఆగస్టు 9న మహేష్ బర్త్డే అయింది. ఎలాంటి అప్డేట్ లేదు. ఫస్ట్ లుక్ బదులు ఫ్రీ లుక్కే వదిలారు. కానీ నవంబర్లో మాత్రం బాంబు పేల్చడం కన్ఫామ్ అని తెలుస్తోంది. దీవాళి స్పెషల్గా నవంబర్లో SSMB 29 movie first look పోస్టర్నే కాదు, మోషన్ టీజర్తో పాటు టైటిల్ని అనౌన్స్ చేయబోతున్నారు. అది కూడా అవతార్ ఫేమ్ జేమ్స్ కెమెరూన్ చేతుల మీదుగా. అసలు జేమ్స్ కెమెరూన్, స్టీవెన్ స్పిల్బర్గ్ ఇద్దరి సమక్షంలో SSMB 29 movie press మీట్ని international media ముందు ప్లాన్ చేశాడు జక్కన్న. కానీ అది కుదరలేదు. అయితే నవంబర్లో జేమ్స్ కెమెరూన్, జనవరిలో స్టీవెన్ స్పిల్ చేతుల మీదుగా SSMB 29 movie అప్డేట్లు ఆటం బాంబుల్లా పేలబోతున్నాయి. నిజానికి అవతార్ మూడో సీక్వెల్ ప్రమోషన్ కోసం నవంబర్లో జేమ్స్ కెమెరూన్ ఇండియా రాబోతున్నాడు. పనిలో పనిగా తనతో SSMB 29 movie first look, motion పోస్టర్ని టైటిల్తో సహా లాంచ్ చేసి అలా వరల్డ్ మీడియా ముందుకు ఈ మూవీని తీసుకురాబోతున్నాడు రాజమౌళి. బ్రాండింగ్లో సూపర్ డైరెక్టర్ అయిన రాజమౌళి సంక్రాంతికి Jurassic Park fame Steven Spielberg మేకింగ్లో making వీడియోని, థీమ్ సాంగ్ని లాంచ్ చేయించాలనుకుంటున్నాడట. అలా SSMB 29 movie తాలూకా ఒక్కో అప్డేట్ని నెక్స్ట్ లెవెల్లో రిలీజ్ చేయాలనుకుంటున్నాడు. కానీ ఏదో సింపుల్గా వీడియో వదలటం అనే చాప్టరే తన జర్నీలో ఇక మీదట ఉండదట. మొత్తానికి ఎలాంటి అప్డేట్స్ రాకున్నా ఈ మూవీ అప్డేట్స్ ఎలా లాంచ్ కాబోతున్నాయో మాత్రం తేలింది.